Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి పెద్ద ప్లాట్ అనమాట. ఇది 742 గజాల ప్లాటు, తక్కువ బడ్జెట్లో 30 ఫీట్ రోడ్డుకుంది. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, అదేదైతే రోడ్డు కనబడుతుందో అది మన గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే మీద నుంచి జస్ట్ ఒక 100-200 మీటర్స్ లోపలికి వచ్చాము. ఆ రోడ్డు ఫేసింగ్ వెంచర్లోనే మనకైతే ఒక 742 గజాల ప్లాటు 30 ఫీట్ రోడ్డుకి వెస్ట్ ఫేసింగ్ అవుతుంది. మంచి కమర్షియల్ పర్పస్తో ఉందన్నమాట ఇది. సో ఫ్రెండ్స్, హైవే కూడా దగ్గర ఉంది కాబట్టి ఇక్కడి నుంచి మనకు మంగళగిరి వచ్చేసి జస్ట్ 12 కిలోమీటర్లు, గుంటూరు 13 కిలోమీటర్లు, ఇటు అమరావతి కూడా 20 కిలోమీటర్లు అవుతుంది, నాగార్జున యూనివర్సిటీ ఒక 4 కిలోమీటర్లు అవుతుంది. సో ఓవరాల్గా చూసుకుంటే ఒక మంచి ప్లాట్ అనమాట, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇది మొత్తం కూడా మంచి లేఅవుట్లోనే ఉంది, అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట ఇది. అప్రూవ్డ్ వెంచర్లో లేఅవుట్స్ ఇవి, అప్రూవ్డ్ లేఅవుట్ వెంచర్లో ప్లాట్స్ ఇవి. సో మీరు అబ్జర్వ్ చేస్తున్న మొత్తం కూడా ఇది వచ్చేసి 720 గజాల ప్లాటు. సో అమరావతి క్యాపిటల్ రీజియన్లో మన 6 లైన్ హైవేకి చాలా అంటే చాలా దగ్గర ఉంది. సో ఈ ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, వెహికల్స్ వెళ్ళేది కూడా ఆ రోడ్డు మీద. సో అదే రోడ్ అనమాట. సో అది నంబూరుకి వెళ్ళే రోడ్డు. సో పూర్తి వివరాల కోసం అయితే నా నంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.